ప్రతి జుమ్మా రోజు చదివేటటువంటిది ఈరోజు కూడా గుర్తు చేసుకున్నాం. దాని తెలుగు అర్థం ఏమిటంటే ఇన్ అల్హమ్దులిల్లా. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ఆరాధన, ప్రశంస అనే అర్థాలు వస్తాయి. ఆరాధన అంటే అచ్చమైన తెలుగు. దాన్ని ఇంకా మనం వివరంగా చెప్పాలంటే భక్తి. భక్తి ఎవరికి చేయాలి? ఆరాధన ఎవరికి చేయాలి? ఎవరికైనా చేయొచ్చండి. నాకు నచ్చిన వాళ్ళకి నేను చేస్తా, నేను ఎవరిని కాదన్ను అనే మాటలు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అది కాదమ్మా. స్త్రీలైనా పురుషులైనా, భయం బహనం, చిన్నలు పెద్దలు అందరూ కూడా జ్ఞానం ఉన్న పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం, అమ్మనే అమ్మంటున్నాం, నాన్నే నాన్న అంటున్నాం, అవునా కదా? అబ్బనే అబ్బంటున్నాం. మరి అలాగే ఏ బంధాలైనా బంధాలు ఆ యొక్క వ్యక్తికి మనకి ఏ బంధం ఉందో ఆ బంధంతోనే మనం సంభాషిస్తాం. అలాగే దేవుడు అంటే తెలుగులో చెప్తే దేవుడు, అచ్చమైనటువంటి అరబీలో చెప్తే అల్లాహ్. నీ దేవుడు ఎవరంటే నిన్ను పుట్టించిన వాడు. అర్థమవుతుందా? నీ దేవుడు ఎవరంటే నిన్ను తల్లి గర్భంలో సృష్టించిన వాడు, సృష్టించడానికి ముందే నీ ఆత్మని ముందే తయారు చేసిన వాడు, నీ ఆత్మని వేరుగా నీ శరీరాన్ని వేరుగా సృష్టించి నీ శరీరాన్ని ఆత్మని కలిపి భూలోకానికి తీసుకొచ్చిన వాడిని దేవుడు అంటారమ్మా. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటున్నావు అంటే దేవుడు ఎవరో నీకు తెలియలేదు. అదే నేను ఎవరికైనా భక్తి చేస్తానంటే నీ భక్తి బూడిదలో పోసిన పన్నీరైద్ది. ఎందుకు అంటే పుణ్యాలు ఇచ్చేది, నీకు వెలుగైన దారి చూపించేది, మానవ జీవిత పరమార్థం ఇచ్చేది మానవుడిగా నిన్ను సృష్టించినోడు. అర్థమవుతుందా? మనిషిగా నిన్ను తీర్చిదిద్దినోడు. కాళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తలకాయ, మెదడు, అర్థమవుతుందా? రెండు కళ్ళు, ఇలాగా నిన్ను, ఈ యొక్క మానవ సమాజాన్ని, ఇంకా భూమి ఆకాశాలని ప్రతిదాన్ని ఆయన సృష్టించాడు. అవునా కదా? ప్రతిదాన్ని సృష్టించాడు. ఎలా సృష్టించాడు? సూర్య యాసీన్లో చెప్తాడు, ముప్పై ఆరవ అధ్యాయంలో ముప్పై ఆరవ వచనంలో చెప్తాడు, ప్రతిదీ జంటలు జంటలుగా నేను సృష్టించాను. ఎలాగంట చెప్పండి ఒకసారి. ప్రతిదీ కూడా జంటలు జంటలుగా నేను సృష్టించాను అంటున్నాడు. ప్రతి జంటలో కూడా, కుర్చీ వేసుకున్నాం, ఆ కెమెరా కట్టడం వస్తుంది. ప్రతి జంటలో కూడా ఒకటి బలము, ఒకటి బలహీనం. గుర్తుపెట్టుకోండి. చాలా అద్భుతమైనటువంటి అంశాలు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం ఇన్షాల్లా. ప్రతిదీ జంటలో ఒకటి బలం, ఒకటి బలహీనం. ఏంటది అంటే చూడండి, స్త్రీలు కూడా ఇప్పుడు మనుషులు అన్నారు, స్త్రీ పురుషులు ఇద్దరు జంట, స్త్రీ పురుషులు ఎవరు బలం ఎవరు బలహీనం చెప్పండి ఒకసారి. నేను ఒకటి చెప్తా, రెండోది మీరు చెప్పాలి. ఎవరు బలం ఎవరు బలహీనం?
చెప్పండి. పురుషులు బలం, స్త్రీలు బలహీనం. ఏ విధంగా బలహీనం అంటే శారీరకంగా వాళ్ళు బలహీనం, కానీ మైండ్ పరంగా కుటుంబ వ్యవస్థ మొత్తం వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది. అర్థమవుతుందా? ఎలాగా చూసుకుంటే ప్రకృతిలో చూడండి, భూమి ఆకాశం రెండిట్లో ఏది బలమైంది? ఆకాశం బలమైంది. ఆకాశం బలమైంది, చాలా పెద్దగా ఉంది కదా. ఆకాశం నుంచి ఒక తునకు ఊడి కింద పడదంటే భూమి ఏంటికి పనికిరాదు, ఎడిపోద్దో తెలియదు. ఇలాగ చూసుకుంటే ఏదైనా సరే అన్నీ జంటలు జంటలు, పగలు రాత్రి రెండు జంట. అర్థమవుతుందా? పగలు రాత్రి ఏదైనా సరే జంటలు జంటలుగా ఉన్నాయి. ఇంకా చెప్పండి ఒకసారి, ఇంకేమేమి గుర్తొస్తాయి మీకు? పశువులల్లో కూడా జంటలు ఉన్నాయి, పక్షుల్లో కూడా జంటలు ఉన్నాయి. అర్థమవుతుందా? మనుషుల్లో కూడా జంటలు, ఆడమగ ఇప్పుడే చెప్పుకున్నాం, పురుషులు స్త్రీలు అని. ఇలాగ శరీరంలో కూడా జంటలు ఉన్నాయి. అర్థమవుతుందా? కళ్ళెన్ని? రెండు. చేతులెన్ని? కుడి చేయి బలంగా ఉంటుంది. అర్థమవుతుందా? నువ్వు ఏ చేయి ఎక్కువ వాడితే ఆ చేయి బలంగా ఉంటుంది. కాకపోతే కుడి చేయి అందరూ ఎక్కువగా వాడతారు కాబట్టి కుడి చేయి బలంగా ఉంటుంది. అసలైతే వాళ్ళకి కూడా ఎడం చేయి వాడే వాళ్ళకి కూడా కుడి చేయి బలంగా ఉంటుంది. దీన్ని వాడక అది కొంచెం బలహీనమవుతుంది. అంటే వివరణ అర్థం కావాలని చెప్తున్నాను. కాళ్ళెన్ని? రెండు. అర్థమవుతుందా? నాలుకలెన్ని? రెండు. కొండ నాలుక, ఉన్న నాలుక, పెద్ద నాలుక. అర్థమవుతుందా? అలాగ చూసుకుంటే బ్లడ్లో కూడా ఒకటే కదా బ్లడ్ అనుకుంటారేమో. బ్లడ్లో ఎర్ర రక్త కణాలు, తెర్ర తెల్ల రక్త కణాలు అని ఉంటాయి. అందులో ఒకటి బలం, ఒకటి బలహీనం. సృష్టి ధర్మం, సృష్టి ఫార్ములా ఏంటంటే ఈ జంటలో ఒకటి బలం, ఒకటి బలహీనం. ఈ ఆలు మగల మీద, భార్యాభర్తల బంధం మీద అన్ని జోకులు వేస్తూ ఉన్నారు. జోకులు కాదండి, భార్యాభర్తల బంధం అంటే చాలా గొప్పది. భూమి ఆకాశాలలో మొట్టమొదట ప్రారంభమైన బంధం భార్యాభర్తల బంధం. ఆదాం అవ్వ బంధం, భార్యాభర్తల బంధం. అర్థమవుతుందా? ఆ భార్యాభర్తల బంధంలో చూడండి, భార్యాభర్తలుగా నిర్ణయించేది, డిసైడ్ చేసేది ఎవరు చెప్పాలి? సైలెంట్గా తలకాయలు ఊపుతా లేకుంటే ఏదో చల్లగుంది కునుకుపాట్లు పడతా అంటే కుదరదు అక్కడ వ్యవహారం. అర్థమవుతుందా? నేను అడుగుతాను, మీరు చెప్తూ ఉండాలి. అదే మనం జుమ్మాలో ఎంతో కొంత నేర్చుకొని వెళ్ళాలి. ఇన్షాల్లా చెప్పండి, ఇన్షాల్లా. అర్థమవుతుందా? ఇప్పుడు భార్యకి భర్తను కానీ భర్తకి భార్యను కానీ ఈ బంధం ఇచ్చేది ఎవరు? ఆ బంధం ఫస్ట్ రాసింది ఎవరు? దేవుడు. అర్థమవుతుందా? అల్లా సుబ్హానాహు వతఆలా అరబీలో చెప్తే భార్యాభర్తల బంధంలో ఇప్పుడు భార్యకి భర్తనిచ్చాడు, బహుమానం అంటున్నాడు. ఏంటి? భర్తకి భార్య బహుమానం. ఎలాంటి బహుమానం అట?
మామూలు బహుమానం కాదండోయ్, ఖురాన్లో చెప్తాడు అపురూపమైన బహుమానం. బా, ఎవరు ఆడతారండి ఆ మాట, ఆ స్టైలు, ఆ విధానం? ఇచ్చింది ఆయనే, ఆ ఆ వివరణ ఇచ్చేది కూడా ఆయనే. అపురూపమైన బహుమానం. మనకి ఎప్పుడు అపురూపం అనిపిస్తుంది? యాక్చువల్గా ఎప్పుడూ అపురూపం, అవునా కదా? ఎవరిచ్చింది? God gift. భార్య అంటే గాడ్ గిఫ్ట్. గాడ్ ఇస్తే మంచిది ఇస్తాడా ఇవ్వడా? మంచిదే ఇస్తాడు. మరి ఆ మంచిగా మలుసుకునే బాధ్యత అంతా కూడా భర్తదే. ఇక్కడ ఈ పోస్ట్ మర్చిపోయాడు, అర్థమవుతుందా? ఎందుకు ఎలా అంటే తల్లిగారింట్లో గారాబంగా పెరిగి పెద్దయి, అర్థమవుతుందా? ఆ తల్లి చాటున తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఆ యొక్క కుటుంబంలో అల్లారు ముద్దుగా పెరిగి ఆమెకి ఇంకా అపశోభం తెలియదు, ఇంకా మంచి చెడు, కుటుంబ వ్యవస్థ, బంధాలు, విలువలు ఇవన్నీ కూడా ఏం తెలియదు. నీ చేతిలో భార్య అనేటటువంటి ఒక న్యూట్రల్, ఒక ముడి సరుకు, ఒక వజ్రం యొక్క ముడి సరుకు, బంగారం యొక్క ముడి సరుకు భర్తగా నీ చేతిలో దైవం పెట్టాడు. నువ్వు ఆ డైమండ్గా మలుసుకునేది నువ్వే. ఆ బంగారం ముడి ముడి ముద్ద బిస్కెట్ తీసుకొచ్చి నీ చేతిలో పెట్టారు, అర్థమవుతుందా? అస్సలాము అలైకుం. నీ చేతిలో పెట్టారు, జర అర్థమవుతుందా? ఆ బంగారాన్ని నగగా, అందమైన నగగా చెక్కేది, మలుసుకునేది భర్తగా నీ బాధ్యత. ఆ విషయం ఇయ్యాల పురుషుడు మర్చిపోయాడు చాలా వరకు, చాలా వరకు మర్చిపోయాడు. ఇదంతా చెబుతూ దైవం ఏమంటున్నాడు ఇంకా? ఇదంతా చెబుతూ మీ భార్యలో అన్ని లక్షణాలు మీకు నచ్చాలని రూలు లేదు. అర్థమవుతుందా? అన్నీ నచ్చుతాయా? ఆమె చేసిన పనులన్నీ ఈయనకు నచ్చవు, ఏం చేసిన పనులన్నీ ఆమెకు నచ్చవు. మరి ఎట్లా? దేవుడిచ్చిన బహుమానం అంటున్నారు, గొప్ప బహుమానం అంటున్నారు, అపురూపమైన బహుమానం అంటున్నారు, ఆమె చేసేయని నచ్చమంటున్నారు. ఎలాగా? ఎలాగంటే ఆమెలో ఒక్క విషయం మీకు నచ్చినా ఆ విషయాన్ని అభినందించుకుంటూ సంసార బంధాన్ని ముందుకు సాగించండి. అర్థమవుతుందా? సంస్కరణ, భార్యాభర్తల సంస్కరణ, కుటుంబ సంస్కరణ ఖురాన్ హదీసుల్లో అద్భుతంగా తెలపబడింది, అద్భుతంగా తెలపబడింది. అది చెప్పేవాళ్ళు లేక మనం ఏం చేస్తున్నాం? భార్య ఏం చేసినా చికాపడతాం, భర్త ఏం చేసినా చికాపడతారు. చాలామంది చూడండి, టెన్ పర్సెంట్ మంచుకున్నారేమో, నైంటీ పర్సెంట్ ఒక రెండు సంవత్సరాలు దాటిన తర్వాత పెళ్ళయ్యాక ఆయన పేరు ఎత్తగానే అబ్బో ముఖంలో మాలావ చిరాకు వచ్చేస్తుంది, మాలావ చిరాకు వచ్చేస్తుంది చాలామందిలో. కొద్దిమంది ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంటే మా ఆయనతో నేను చాలా మంచిగా సుఖంగా సంతోషంగా సంతృప్తిగా ఉన్నానని చెప్పే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది మీరు చెప్పండి. నేను అంటాం కాదులే, కానీ మీరు చెప్పండి, చెప్పండి ఒకసారి ఎంతమంది ఉన్నారు? అంటే భార్య అలాగా ఉంటుంది. అర్థమవుతుందా? ఇంకా అల్లా తాలా ఏం చెప్తున్నాడు, దైవం ఏం చెప్తున్నాడు? ముందుగా ఆదం గారిని సృష్టించి, ఇక్కడ కించపరచట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి వాళ్ళ మనస్తత్వాలు, దైవం చెప్పిన దాన్ని మనం తెలియజేస్తున్నాం, వాళ్ళని సరి చేసుకునే బాధ్యత కూడా మీదే అని భర్తలకు అప్పచెప్పడం జరిగింది. ఆదాం గారిని సృష్టించి ఆదాం గారి యొక్క ఎముక పక్కటెముక ఒకటి తీసి ఆ పక్కటెముకతో ఆ పక్కటెముక ఎలా ఉంది? చక్కగుందా వంకరగుందా? చక్కగుందా వంకరగుందా? ఎవరి ఎముకలైనా చక్కగా ఉంటాయా? వంకరగా ఉంటుందిగా. వంకర ఎముకతో పుట్టింది కాబట్టి వాళ్ళ ఆలోచనలన్నీ వంకరగా ఉంటాయి. జాగ్రత్త జాగ్రత్త, వాళ్ళ సైకాలజీ అంతా చెప్పేస్తున్నాడు దైవం. మరి అలాగని ఒక్కసారే చక్కగా చేస్తానని వంకరేమని ఒక్కసారే చక్కగా చేసినకో పుಳುక్కు నిరిగిపోద్ది. భార్యాభర్తల బంధం కూడా అంతే. భార్యాభర్తల బంధం కూడా కొద్ది కొద్దిగా సరి చేసుకుంటూ రావాలి. వాళ్ళని ముడిసరుకైనటువంటి బంగారాన్ని, బిస్కెట్ బంగారాన్ని నగగా, అందమైన నగగా, నీకు కావలసిన నగగా, నువ్వు ఎలా నువ్వు కోరినట్టుగా దాన్ని ఎలా మలుచుకుంటున్నావో నగని, బంగారాన్ని, భార్యని కూడా అలా మలుచుకోవాలి. అర్థమవుతుందా? ఎందుకంటే ఎంత సంపద ఉన్నా భార్య లేకపోతే ఆ జీవితం అర్ధరహితం. అర్థమవుతుందా? ఎంత సంపద ఉన్నా నువ్వు దేశానికి రాజైనా సరే భార్య లేకపోతే, వెనకటైతే పచ్చికి చెప్పేవాళ్ళు భార్య లేకపోతే బొడ్డే, దేశానికి రాజైనా భార్య లేకపోతే బొడ్డే అనేవాళ్ళు వెనకట అనేవాళ్ళు కదా. నేనంటాం కాదు, నేను ఎవరిని విమర్శించట్లేదు, ఎవరిని కించపరచట్లేదు, కానీ ఉన్న మాట ఉన్నట్టు చెప్పుకోవాలి మనం. అంత పెద్ద బహుమానం భార్య అంటే అపురూపమైన బహుమానం. కాబట్టి ఆమె ఏం చేసినా కోపగించుకోకుండా ఎక్కువగా ప్రేమిస్తూ, ఏంటి సంబంధం కుదిరిన రోజు ఏదైతే చూపు చూసావో ఒక ప్రేమైనటువంటి, అర్థమవుతుందా, అభినందనంగా, ప్రేమగా, మమకారంగా, ఆప్యాయంగా పెళ్లి చూపుల్లో ఒక చూపు చూసావే, నచ్చింది అని చెప్పావే, అప్పటి నుండి అర్థమైంది పెళ్లి దాకా ఎలాగైతే ఆమెనే తలుసుకొని ప్రేమని పెంచుకుంటూ ఉన్నావో, పెళ్ళైన తర్వాత ఇంకా ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ, ఆరు నెలల దాకా ఉంటుందా సంవత్సరం చెప్పాలి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చెప్పాలి మరి. ప్రేమ, మంచి ప్రేమ, మధురమైన ప్రేమ ఎన్నాళ్ళు ఉంటుంది? ఎన్నాళ్ళు ఉంటుందా? ఒక ఆరు నెలలు ఉంటుందా? సంవత్సరం ఉంటుందా? ఓ సంవత్సరం వేసుకుందాం. సంవత్సరం దాకా ఎంతైతే ప్రేమించావో ఆ తర్వాత కూడా ఏ మధుర స్మృతుల్ని పెంచాలి తప్ప తగ్గించకూడదు. అర్థమవుతుందా? మీ బంధం, భార్యాభర్తల బంధంలో కాలం సంవత్సరాలు గడిచిపోతున్నాయి అంటే బంధం పెరుగుతుంది అంటే ప్రేమ పెరగాల తగ్గాలా?
పెరగాలి. పెరిగితే అప్పుడు భార్యాభర్తల బంధంలో బీటలు వారతాయా? అసంతృప్తి వస్తుందా? అసహనం వస్తుందా? అస్సలు రాదు. కాబట్టి ప్రేమ పెరగాలి. అలాగని మరి వాళ్ళని సంస్కరించే పనిలో గద్దించే వ్యవహారం ఉంటుంది. గద్దించే అంటే గట్టిగా చెప్పుకునే వ్యవహారం ఉంటుంది, ప్రేమగా చెప్పుకునే, రెండు వాళ్ళే బ్యాలెన్స్ చేసుకోవాలి. అతి అనర్థం, ఎందులోనైనా అతి అనర్థం. అసలు ప్రేమించకపోవటం కూడా తప్పే. మళ్ళీ ఇది వివరంగా చెప్పకపోతే కాసిం గారు నేను ప్రేమిస్తున్నా, మా ఆమె నా నెత్తికెక్కింది, ఆమె దిగేటట్లేదు, మీరు చెప్పారు కానీ తర్వాత నా మీదో లేకుంటే నిజంగా ఖురాన్ అని చెప్తున్నారు, దేవుడి మీదో నిందేసే ప్రమాదం ఉంది. నా మీద ఎత్తేసారు, దేవుడి మీద ఏ కాకండి, అల్లా మీద ఏమాకండి. ఎందుకంటే ఆయన ఏది ఇచ్చినా మంచిగా ఇస్తాడు. మనం తప్పులు చేసి ఇతరుల మీదో దేవుడి మీద వేసే వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఆలోచించరు, వాళ్ళు బుద్ధిని ఉపయోగించరని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఎక్కువ ప్రేమించటం డేంజరే, అర్థమవుతుందా? తక్కువ అసలు ప్రేమించకపోవటము డేంజరే. మరి ఎట్లా? అసలు ప్రేమించకపోతేనేమో అసలుకే డేంజర్ వస్తుంది. ఇటు మొగం పడగానే నాకొద్దు, నేను పోతా మా పుట్టింటి కానీ వెళ్ళిపోద్ది. పిల్లగాళ్ళని తీసుకొని, పిల్లగాళ్ళన్నా సరే పిల్లగాళ్ళని తీసుకోను, పిల్లగాళ్ళని వదిలేసి కూడా పోతున్నారు. కలికాలం ఇదంతా కూడా. నాకు పిల్లగాళ్ళు వద్దు, ఎవరొద్దు, మన పేపర్లో వచ్చిందండి. ఇంకా ఇప్పుడు ఏంటి ట్రెండ్ అంటే, ఈ నన్ను అసలే ప్రేమగా చూసుకోవట్లేదు, నేనంటే ఇష్టం లేదని చెప్పి లేపేస్తున్నారు, చంపేస్తున్నారు డైరెక్ట్గా. అలాంటి కాలంలో ఉన్నాం మనం, దరిద్రమైనటువంటి అతి చెడ్డ కాలంలో ఉన్నాం. ఇదంతా సంస్కరించే పనిలో హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లిం సోదరులైనా ఈ యొక్క భార్యాభర్తల బంధమే కాదు, సం సమాజ సంస్కరణ, పిల్లల యొక్క సంస్కరణ, భార్యాభర్తల సంస్కరణ, ఈ సంస్కరణ చేపట్టడంలో అందరం ఏకం కావాలి. అర్థమవుతుందా? అన్ని గ్రంథాల్లో దేవుడు అక్కడే ఉంది, అన్ని గ్రంథాలను ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. ఎవరి సంస్కృతి వాళ్ళకు ఉంటుంది, కానీ దేవుడి విషయం దేవుడు అక్కడని తెలుసుకోవాలి. ఈ ఈ విషయాలన్నీ ముందుగా మనం తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అతి ప్రమాదం నుంచి బయటపడాలి. నిజంగా పేపర్ చూస్తే ఎంత భయానక పరిస్థితులు వస్తున్నాయి అంటే, వాట్సాప్లో కానీ, యూట్యూబ్లో కానీ, షార్ట్స్లో కానీ మొత్తం భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు నిజంగా జడుచుకునే భయపడే, పెళ్ళంటే జడుచుకునే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. మగ పిల్లగాళ్ళు పెళ్ళంటే భయపడుతున్నారండి ఇప్పుడు. ఎందుకు అంటే ఇక నాకంటే మీకే బాగా తెలుసు, అర్థమవుతుందా? మగ పిల్లగాళ్ళు పెళ్ళంటే అసలే పిల్లలు దొరకట్లేదు నాయన అని చెప్పి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు దాటిని ముప్పై దాటిని ముప్పై దాటినా పెళ్లి కాలేదంటే ఇవాళ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్క ఊళ్ళో చాలామంది మగ పిల్లగాళ్ళు ఈ పొద్దుటూరు అవతల, నేనైతే ప్రత్యేకంగా ఊర్లో అని చెప్పనులే కానీ ఒక ఇరవై ముప్పై మంది పెళ్లి కాని వాళ్ళు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారంట. ఇటు పిల్లలు ఆడపిల్లలు దొరకట్లేదని ఒక బాధ అయితే, దొరికిన భార్య మరి మంచిదా లేకుంటే ఆ చేసుకున్న లేపేస్తుందని ఇంకో భయం మొదలైంది. సమాజం ఎటుపోతుంది, అర్థమవుతుందా? గ్రంథాలలో దైవం చెప్తున్నాడు, ముందుగా ఎవరైతే ధర్మాన్ని ధర్మంగా ముందుకు తీసుకెళ్తూ సమాజానికి అర్థమవుతుందా, సమాజ సంస్కరణ చేయాలి, సమాజానికి మేలైన పనులు చేయాలి, సమాజానికి ఆదర్శవంతమైన పనులు చేయాలి. ఏమి చేయకుండా లేస్తే ఒక చిన్న మన హదీస్ ఒకటి చెప్పి నేను ముగిస్తాను. సెకండ్ కుత్బాలోకి వెళ్ళిపోదాం. కరెక్ట్ అండి టైం? సెకండ్ కుత్బాలోకి వెళ్ళిపోదాం ఇన్షాల్లా. సమాజానికి మేలు చేసేటటువంటి, సమాజానికి ఆదర్శవంతమైనటువంటి ఏ పనులు చేయకుండా ఒక వ్యక్తి ఉన్నాడట, జాగ్రత్తగానండి. ఒక వ్యక్తి ఉన్నాడట, ఆయన ఐదు సార్లు నమాజ్ చేస్తున్నాడు, ఖురాన్ చదువుతున్నాడు, జిక్రు చేస్తున్నాడు, మంచిగా నెత్తిన టోపీ ఉంది, పైజామాలు చేసిండు, చూస్తే అబ్బో మంచిగా మంచి విశ్వాసలాగా ఉన్నాడు, నిజమైన ముస్లింలాగా కానొస్తున్నాడు. కానీ ఆ ఏరియా మొత్తం కూడా చెడులకి ఆలవాలం అయిపోయింది. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, చెడులకి ఆలవాలం అయిపోయింది. మొత్తం ఎటు చూసినా చెడులే కానొస్తున్నాయి. కానీ నేను మాత్రం నాకు జన్నతిత్తడు, అల్లా తల నాకు జన్నతిత్తడు, అల్లా తల నాకు స్వర్గం ఇత్తడు, జిక్రు చేస్తుండు, ఖురాన్ చదువుతుండు, నమాజ్ చేస్తుండు. ఆ ప్రాంతంలో అల్లా యొక్క శిక్ష, దైవం యొక్క శిక్ష ఖరారైపోయింది. ఏమైపోయింది? ఖరారైపోయింది. అప్పుడు దైవదూతలను పంపించాడు ఆ యొక్క ప్రాంతం మీద ఈ శిక్ష వేసేయండి అని. శిక్ష వేసేయండి అంటే ఖురాన్ ఆయత ఒకటి ఉంది, భూమి ఆకాశాల్లో దేవుడు ఒక్కడే నమ్మి, అల్లాని నమ్మి ఎవరైతే అల్లాని ఆరాధిస్తున్నారో ఒక్క మనిషి ఉన్నా, అర్థమవుతుందా, ఒక్క మనిషి ఉన్న అల్లాని ఆరాధించే వాళ్ళు ఈ భూమి ఆకాశాలని నేను నాశనం చేయనని అల్లా మాటిచ్చాడు. ఆ మాట దైవదూతలు వచ్చి చూసేసరికి అక్కడ ఆ ప్రాంతంలో దైవదూతలకు ఆ మాట గుర్తొచ్చింది. ఒక వ్యక్తి నమాజ్ చదువుతున్నాడు, అరే ఈ ప్రాంతంలో అల్లా శిక్ష ఏమన్నాడు, ఇక్కడ చూస్తే ఒక వ్యక్తి నమాజ్ చదువుతున్నాడు ఏంటి అని మళ్ళీ అల్లా అడిగిపోయారు. అంటే మళ్ళీ చూస్తే ఇంకోసారి జిక్రు చేస్తున్నాడు, ఇంకోసారి ఖురాన్ చదువుతున్నాడు. వెళ్ళి అల్లాకి చెప్పారు, ఒక వ్యక్తి ఖురాన్ చదువుతున్నాడు, జిక్రు చేస్తున్నాడు, నీ ఆరాధన చేస్తున్నాడు, ఆ ఏరియాలో నీ శిక్ష ఏమని చెప్పి అమలు చేయమని చెప్పి నువ్వు ఆజ్ఞాపించావు అల్లా ఏంటి అని అంటే, అప్పుడు అల్లా అంటున్నాడు, ఆ దైవం అంటున్నాడు, ఆ నమాజు చేసే వ్యక్తితోనే శిక్ష స్టార్ట్ చేయండి. ఎందుకని? అల్లా మాఫ్ కర్ణ. ఎందుకని? చుట్టూ చెడిపోతున్న సమాజాన్ని పట్టించుకోకుండా, సమాజాన్ని సంస్కరించకుండా, సమాజానికి ఆదర్శవంతమైన జీవితం గడపకుండా, నీది నువ్వు, నాది గొప్ప, నేను గొప్ప అని చెప్పి నీ నెత్తిన టోపీ పెట్టుకొని నువ్వు ఖురాన్ చదువుకుంటూ, నమాజ్ చదువుకుంటూ, నువ్వు జిక్రు చేసుకుంటూ ఉంటే అది నీకు ఏమాత్రం లాభదాయకం కాదు అని ఈ హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది. భార్యాభర్తల బంధం బాగుండాలి, భార్యని ప్రేమించాలి. నువ్వు మంచోడువా కాదా చెప్పేటటువంటి ఫస్ట్ నువ్వు మంచోడు అనే సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలంటే భార్య ఇవ్వాలి.
అర్థమవుతుందా? మీ పిల్లలు నా తండ్రి మంచోడని చెప్పాలి, ఈ సమాజం ఈ ఫలానా వ్యక్తి మంచోడని చెప్పాలి. నీ నడవడిక బాగుండాలి, నీ క్యారెక్టర్ బాగుండాలి, నువ్వు సమాజానికి ఆదర్శంగా ఉండాలి. సమాజాన్ని ఎంతో కొంత నీ చేతనైనంత వరకు మంచి వైపు నడిపించే, సంస్కరించేటటువంటి పనిలో ఎంతో కొంత సమయం తీసి సమాజాన్ని సంస్కరించాలి. ఇన్షాల్లా చెప్పండి ఆమీన్. అంతేగాని నా నమాజ్ గొప్ప, నాది గొప్ప, నేను గొప్ప అని అంటే అల్లా ఈ యొక్క హదీస్ ద్వారా మనకి తెలియజేస్తుంది ఏంటంటే, జాగ్రత్త, మిమ్మల్ని ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే చెడు నుంచి ఆపుకుంటారో వారే స్వర్గానికి వారసులు, సమాజాన్ని మంచి వైపు నడిపిస్తారో. సూర్య బక్రాలో నూట పది ఆయతులో నూట మూడు ఆయతులో ఉత్తమ సమాజం మీరే, మీరు మంచిని ఆజ్ఞాపిస్తారు, చెడు నుండి వారిస్తారు అని చెప్పి డైరెక్ట్గా అల్లా యొక్క వాణి ఆజ్ఞ అయింది. కాబట్టి మనమే రావటం కాకుండా మసీదుకి మనం బయలుదేరటానికి ముందే, స్నానం చేయటానికి ముందే ఇద్దరు ముగ్గురికి ఫోన్లు చేసి మీరు వెళ్ళి ఇవ్వాలి చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. ఫోన్ తీసుకొని నలుగురికి ఫోన్ చేయటం కష్టమా? నలుగురికి ఫోన్ చేయండి, నమాజ్కి పోదాం రామని పిలవండి. వస్తే వచ్చారు, నలుగురిలో ఇద్దరు వచ్చారు, ఇద్దరు కాదు ఒక్కళ్ళు వచ్చారు. ఈ వారం ఒక్కళ్ళు కూడా రాలే, నెక్స్ట్ వారం వచ్చారు. మీ పుణ్యం డబుల్ అయిందిగా, మీ పుణ్యం డబుల్ అయిందిగా ఇన్షాల్లా. అంత టెక్నాలజీని కూడా మనం వాడుకోకపోతే ఎక్కడ చూసినా మసీదులు జుమ్మా రోజు మాత్రం బాగుంటాయి. ఫజర్కి ఫోన్ చేయండి, ఇషాకి ఫోన్ చేయండి, ఇద్దరికో చేయండి, ముగ్గురికో చేయండి, ప్రతి ఒక్కరి దగ్గర ఇవాళ ఫోన్లు ఉన్నాయి. అల్లాకి భయపడినప్పుడే జీవితం ఆనందంగా ఉంటుంది. దైవానికి భయపడని జీవితం రాక్షసత్వంగా ఉంటుంది. దైవానికి భయపడని వాడి నెత్తిన శైతాన్ కూర్చొని ఉంటుంది, శని కూర్చొని ఉంటుంది. వాడిని ఆ యొక్క శని కూర్చున్న వాడితో వదలదు, అతనితో వదలదు. అతని భార్యకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది, అతని పిల్లలకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఏదో విధంగా అనారోగ్య పరిస్థితులు, అసంతృప్తి పరిస్థితులు, అత్యాశ, మొత్తం ఆ కుటుంబం మొత్తం కూడా కకావికలమై మామూలుగా ఉండదు అనమాట. ఏదో కొద్ది సంతోషం తప్ప ఎక్కువ వాళ్ళ జీవితాల్లో దుఃఖమే ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళందరూ గుర్తుంచుకోవాలి, మీ నెత్తిపై మీ ఇంటిపై శైతాన్ ఉంది, శని ఉంది. ఇది శైతానికి మనకి పరీక్ష. ఈ భూలోక జీవితం భూమి ఆకాశాల మధ్య, పుట్టుక చావుల మధ్య జ్ఞానం ఇచ్చి నువ్వు నన్ను తెలుసుకుని నన్ను ఆరాధించితే భూలోకంలో కూడా సగం స్వర్గం. మంచి భార్య దొరకటం, ఉత్తమ ఇల్లాలు దొరకటం, ఆధ్యాత్మిక స్త్రీగా ఉండటం ఆమె భూలోకంలో సగం స్వర్గం. దైవానికి భయపడే స్త్రీ నీ భార్యగా ఉంటే, నీకు భార్యగా ఉంటే నీ ఇల్లు సగం స్వర్గం. దైవానికి భయపడని భార్య దొరికింది అంటే నీ ఇల్లు నా సగం నరకం. ఎవరు కావాలి? దైవానికి భయపడే భర్త దొరకటం, ఆ ఇల్లు సగం స్వర్గం. దైవానికి భయపడని వ్యక్తి నీకు భర్తగా దొరికిందంటే నీ జీవితం సగం నరకం.
గడిచిపోయిన కాలం ఏదో గడిచిపోయింది, తెలియని కాలం ఏదో జరిగి అయిపోయింది. ఇప్పటికైనా తెలుసుకొని మనం మనుషులు, మనిషికో మాట అన్నారు, గొడ్డుకో దెబ్బ అన్నారు. మనం మనుషులం, ఇన్నది కరెక్టే. అన్ని గ్రంథాల్లో దేవుడు ఒక్కడనుంది. ఆయన నిన్ను అరికాలు నుంచి నెత్తిదాకా పుట్టించాడు, సృష్టించాడు. కళ్ళు ఆయనే ఇచ్చాడు. ఆయన కళ్ళు పోతే నువ్వు గుడ్డిదానివి, నువ్వు గుడ్డివాడివి జీవితకాలం. ఆయన కాళ్ళు పోతే నువ్వు అవిటిదానివి, నువ్వు అవిటివాడివి జీవితకాలం. నీకు రెండు చేతులు ఇయ్యకపోతే నువ్వు అవిటివాడివి, నువ్వు అవిటిదానివి జీవితకాలం. కాళ్ళు ఇచ్చిన వాడిని, కళ్ళు ఇచ్చిన వాడిని, చేతులు ఇచ్చిన వాడిని, మెదడిచ్చిన వాడిని కాదని నువ్వు ఆ ప్లేస్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావో, నువ్వు తెలివిగలదానివో నువ్వు తెలివిగలవాడివో కాదో నువ్వే డిసైడ్ చేసుకో. ఆషామాషి కాదు దైవం అంటే. భూమి ఆకాశాల్లో ప్రతి వస్తువుని ఆయనే సృష్టించాడు. ప్రతి వస్తువుపై అధికారం ఆయనకే ఉంది. ప్రతి వస్తువుని ఆయనే ఒక నిర్ణీత కాలం వరకే మానవుడికి వశం చేసి ఉన్నాడు. మానవుడు కూడా ఒక నిర్ణీత కాలం వరకే ఆయుష్ ఇచ్చి పరీక్షిస్తూ ఉన్నాడు. ఇది తెలుసుకున్న వాళ్ళు మాత్రమే జ్ఞానులు. లేకపోతే ఏమంటున్నాడంటే దైవం, వారు అజ్ఞానులు, చెత్త, కసువు లాంటి వాళ్ళు అన్నాడు. కసువు లాంటి వాళ్ళు పొద్దున్నే లేచి అందరూ కసువు ఊడుతూ ఉంటారు. పొలిగడ్డ తీసుకోనో చీపురు తీసుకోనో చెత్త ఊడిచి ఆడబోతారు. ఆలోచించకుండా దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కసువు లాంటి వాళ్ళు. ఆయన కూడా ఒక రోజున తీరిక చేసుకుని మిమ్మల్ని అందరినీ ఊడిసి, కసువు లాంటి వాళ్ళని అందరినీ ఊడిసి తీసుకుపోయి నరకంలో పోసేస్తారు. దేవుడు అక్కడని గ్రంథాలన్నీ గౌరవిస్తూ, ప్రవక్తలందరినీ ప్రేమిస్తూ, చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆజ్ఞలను పా దైవాజ్ఞలను పాటిస్తూ, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరిస్తూ ఎవరైతే భయభీతితో జీవితం గడుపుతారో వారే జ్ఞానులు. వారికి స్వర్గం, శాశ్వత కాల స్వర్గం బహుమానం. ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకున్నాను. ఛాన్స్ యువర్స్, చాయిస్ మీదే. దైవం మన ముందే పెట్టేశాడు. ఆ స్వేచ్ఛ నీకు ఇవ్వబడ్డది. పరీక్ష అంటేనే స్వేచ్ఛ ఉంది, నీ ఇష్టానుసారం గడిపే స్వేచ్ఛ ఉంది, దైవ ఇష్టానుసారం గడిపే నిబంధనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడిపి మానవ జీవితం సఫలం సాఫల్యం చేసుకొని, కుటుంబ వ్యవస్థని సంస్కరించుకొని, దైవాజ్ఞల్ని పాటిస్తూ, పిల్లల్ని ఉత్తమంగా ఉత్తమ నడవడిక వాళ్ళకి నేర్పుతూ, వాళ్ళు చెడుదారి పట్టకుండా కాపాడుతూ, వారు పెరిగి పెద్దయి వారి బాధ్యతలు వారికి తెలిసేదాకా వారిని ఉత్తమంగా సంస్కరించేటటువంటి పనిలో మనందరినీ సఫలం సాఫల్యం చేయమని ఆ యొక్క అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా, ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.